ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా rekha Gupta ప్రమాణ స్వీకారం చేశారు. ఆమెతో పాటు ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా మంత్రులుగా ప్రమాణం చేశారు. Rekha గుప్తాతో లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా ప్రమాణం చేయించారు. ఢిల్లీకి తొమ్మిదవ ముఖ్యమంత్రిగా rekha Gupta హిందీలో ప్రమాణం చేశారు. సీఎంతో పాటు ఆరుగురు మంత్రులుగా ప్రమాణం చేశారు. పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ, మంజిందర్ సింగ్ సిర్సా, రవీంద్ర ఇంద్రరాజ్, కపిల్ మిశ్రా, ఆశిష్ సూద్, పంకజ్ సింగ్ కూడా మంత్రులుగా ప్రమాణం చేశారు. వీరితో లెఫ్టినెంట్ గవర్నర్ సక్సేనా ప్రమాణం చేయించారు. రామ్లీలా మైదానంలో ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా సహా బీజేపీ, ఎన్డీఏ కూటమికి చెందిన ముఖ్య నేతలు హాజరయ్యారు. సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లతో పాటు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు, పలువురు డిప్యూటీ సీఎంలు హాజరయ్యారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్, చంద్రబాబుతో ప్రధాని మోడీ ప్రత్యేకంగా ముచ్చటించారు. ఢిల్లీ అసెంబ్లీలో మొత్తం డెబ్బై స్థానాలుంటే ఏకంగా నలభై ఎనిమిది చోట్ల బీజేపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీ గడ్డపై ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఓటర్లకు ప్రధాని మోడీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అద్భుతమైన విజయం తర్వాత ఢిల్లీ సీఎంగా ఎవరికి ఛాన్స్ ఇస్తారనే దానిపై చాలా చర్చలే జరిగాయి. ఫిబ్రవరి ఎనిమిదిన ఫలితాలొస్తే నిన్న రాత్రి వరకు సీఎం ఎవరనే సస్పెన్స్ కొనసాగింది. చివరికి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన rekha Gupta వైపే బీజేపీ అధిష్టానం మొగ్గు చూపింది.